నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై తొమ్మిదవ డివిజన్లోని ఇరవై రెండు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమంకు విచ్చేసిన ముఖ్య అతిథి టీడీపీ రాష్ట్ర నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొనడం జరిగింది అనంతరం ఇరవై తొమ్మిదవ డివిజన్ స్థానికుల చేత ప్రారంభించడం జరిగింది అనంతరం కోటంరెడ్డి కోటం రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు ఇరవై తొమ్మిదవ డివిజన్ నందు కోటి అరవై లక్షల రూపాయల నిధులతో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో ఈ పనులని పూర్తి చేసుకున్నామని మీడియా ద్వారా తెలిపారు చేశారు ఈ కార్యక్రమంలో ఇరవై డివిజన్ టిడిపి నాయకులు కార్యకర్తలు పాల్గొని ఘనంగా శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించడం జరిగింది ಅದು ದಿನಕ್ಕೆ ಏನಕ್ಕೆ ಅಣ್ಣ ಬದ್ದು ಏನಕ್ಕೆ ಅಣ್ಣ ಮಲನ ಓಪನ್ ಓಪನ್ ತೆನ ಮನೆ ಅಲ್ಲ ಅಲ್ಲ ಮಲನ ತರಲ ರನ್ ಹೋಗೋ ನಾತಿ ರೋಟಗಾ ರನ್ ನಿಂಗೆ ಹಾಲೆ ಹಾಲೆ ದಕ್ಕಾ ನ ಬದರನ ಬೆಂಗಳೂರು ಅಲ್ಲಿ ಆಹಾ ರಾ ಸುರೇಶನ ಐಟ್ರಾ ಐಟ್ರಾ না তো পেনক అందరికి నమస్కారం ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై తొమ్మిదో డివిజన్లో ఇరవై రెండు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు అదేవిధంగా స్థానిక ప్రజల కోర్టు మేరకు అక్కడక్కడ కలవట్లు కూడా శంకుస్థాపన స్థానిక పరిశ్రమ చేతుల మేరకు ఈరోజు చేసుకోవడం జరిగింది అదేవిధంగా ఈ డివిజన్లో ప్రత్యేకంగా ఇప్పటికే దాదాపు కోటి అరవై లక్షల రూపాయలతో టోటల్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం బీజేపీ జనసేన కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కోటి అరవై ఆరు లక్షల రూపాయలతో వివిధ డెవలప్మెంట్ పనులు చేయడం జరిగింది అదేవిధంగా ఏదైతే గాంధీనగర్ రోడ్స్ మధ్య గాంధీనగర్ తోడ్ కనెక్ట్ చేసే రోడ్డుని దాదాపు ఇంక్లూడింగ్ రోడ్డు లైటింగ్ కలిపి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో అది కూడా కేటాయించడం ఆ పనులన్నీ కూడా దాదాపు పూర్తిగా తెచ్చుకొచ్చినాయి ముఖ్యంగా కూటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే నగరాలు అభ్యర్థి ఆధ్వర్యము బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు దూరం నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్లు కానీ ట్రైన్లు కానీ అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ కరెంటుకి సంబంధించి కానీ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం ఏదైతే మాట ఇచ్చినారో ఆ మాట ప్రకారం సంక్షేమ పథకాలు ఇప్పటికే చాలా వరకు అమలు చేశారు రేపు ఆగస్టు పదిహేను తారీఖు నుంచి కూడా ఫ్రీ బస్ పథకం కూడా ప్రారంభిస్తున్నారు ఇంకా కూడా రాబో రోజుల్లో ఉత్సవ పథకాలు అయితే కూడా ముందు చేస్తామని తెలియజేస్తారు గౌరవ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే ప్రతి సీజన్లో కూడా స్థానిక ప్రజలు అదేవిధంగా కూటమి నాయకుల వారితో మాట్లాడి ఎక్కడెక్కడ ఏ ఇప్పటికే దానికి సంబంధించిన వరకు కూడా మొదటి సంవత్సరంలో పూర్తి చేసినాం అయితే పెద్ద నియోజకవర్గం ప్రతి రీజన్ కూడా చాలా పెద్దది ఇంకా గేస్ కూడా ఉంది ఇవన్నీ కూడా మేము ప్రాణాళిక సిద్ధం చేసుకున్నాం రాబోయే రోజుల్లో కూడా అవన్నీ కూడా పూర్తి చేస్తామని తెలియజేసి మొదటి సంవత్సరంలోనే ఇంత పెద్ద ఎత్తున ఏదైతే అభివృద్ధి పనులు చేసామో అభివృద్ధి పనులు అదేవిధంగా సంక్షేమ పథకాలు అవన్నీ కూడా నూట ప్రభుత్వానికి చాలా చదవచ్చు ఇరవై తొమ్మిదో డివిజన్లో అభివృద్ధి పథకాలు సంబంధించినటువంటి ఈరోజు శంకుస్థాపన జరిగి ఆ శంకుస్థాపనలో భాగంగా ఈరోజు ఆటోమేటిక్ గిరుదర్ రెడ్డి గారు ఈరోజు ఇచ్చేసి ఈ యొక్క శంకుస్థాపనని ప్రారంభించడం జరిగింది చాలా సంతోషం ఇరవై తొమ్మిదో డివిజన్కి కోటి అరవై లక్షల రూపాయల్ని కేటాయించడం అదేవిధంగా ఏ పనున్నా కూడా మీకు వెంటనే ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పడం అనేటువంటిది అందరం కూడా సంతోషం ఈ విధంగా రోరల్ నియోజకవర్గం మీద కూడా మొత్తం మీద కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చూస్తూ ఉంది ఈరోజు అభివృద్ధి పథకాల్ని పనులన్నిటి కూడా పూర్తి చేసేటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం కాదు దేశంలో కూడా ఇంత త్వరతగ ఎత్తిన ఈ యొక్క పనుల్ని చేసినటువంటి ఘనత ఒక కోట రెడ్డి సేతరెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి అందరూ కూడా తెలుసు అనుకుంటున్నారు అదేవిధంగా ఇంకా కూడా ఎవరైనా కానీ ప్రజలు ఏదైనా మా దృష్టికి తీసుకొచ్చిన దృష్టికి గిరిజన దృష్టికి తీసుకెళ్లి ఆ యొక్క పనులను కూడా పూర్తి చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాము ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ విధంగా అందరూ పాల్గొన్నందుకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి